ఏమండాయ్, అందరూ ఎట్లున్నారు? మంచిగా ఉన్నారులే. మీ అందరికీ ఈరోజు నేను ఒక కొత్త రకమైనటువంటి పచ్చడిని ఇంట్రడ్యూస్ చేస్తున్నానండి. అందరికీ తెలిసింది టొమాటో కొత్తిమీర పచ్చడి, కానీ నేను చేయబోయేది మామిడికాయ బీరకాయ టొమాటో కొత్తిమీర పచ్చడి. వినడానికి విచిత్రంగా ఉన్న తింటుంటే మాత్రం హాయిగా ఉంటుంది. ఎలా చేసుకోవాలో చూసేయండి. ఫస్ట్గా స్టవ్ ఆన్ చేసి ముక్కుడు పెట్టుకొని ఆయిల్ చిక్కు వేసేసి అల్లం ముక్కలు, పచ్చిమిరపకాయ ముక్కలు, ఆవాలు, జీలకర్ర లైట్గా వేయించి పక్కన పెట్టండి. ఇప్పుడు అదే మూకుళ్ళో కట్ చేసుకున్న మామిడికాయ ముక్కలు, ధనియాలు, జీలకర్ర, ఆవాలు, బాదం పప్పులు, మినప్పప్పు, పచ్చెనపప్పు, ఎండుమిరపకాయలు వేసేసి లైట్గా ఫ్రై చేసుకుని పక్కకు తీసేయండి. అదే మూకుళ్ళో ఆయిల్ వేసేసి కట్ చేసుకున్న టొమాటో ముక్కలు వేసేసి కొత్తిమీరను కూడా వేసి బాగా మగ్గనివ్వండి. ఈలోగా మనం మిక్సర్ జార్ తీసుకుని మనం వేయించుకునే మొత్తం ఆ మిక్సర్ జార్లో ట్రాన్స్ఫర్ చేసుకోండి. ఈ టొమాటో కొత్తిమీర మగ్గుతూ ఉన్న టైంలో బీరకాయ ముక్కలను కూడా యాడ్ చేసేసి ఒక టెన్ మినిట్స్ పాటు మగ్గనివ్వండి. ఈ మిక్సర్ జార్లో వేయించుకుని అన్ని వేసిన తర్వాత రుచికి తగ్గట్టుగా సాల్ట్ని యాడ్ చేసుకోండి. ఒకసారి గ్రైండ్ చేయండి. వీటిలోకి ఇప్పుడు మనం మగ్గించుకున్న ఈ టొమాటో, బీరకాయ, కొత్తిమీర ఉంది కదా, ఆ గుజ్జుని కూడా దాంట్లోకి వేసేసి కొంచెం వాటర్ చుక్కలు వేసి పేస్ట్ పట్టేసేయండి. అంతే, చట్నీ రెడీ అవుతుంది. ఇప్పుడు మూకిళ్ళలో నెయ్యిని యాడ్ చేసేసి ఈ చట్నీని చక్కగా తాలింపు పెట్టుకోండి. వేడివేడి అన్నంలో ఆమ్లెట్ వేసుకుని చట్నీ వేసుకుని తింటే సూపర్ అంతే.